Hi అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా మామిడికాయ రోటి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలోనికి పచ్చడి కనుక వేసుకొని తింటే అండి రుచి అనేది అద్దరిపోతుంది. ఈ మామిడికాయ రోటి పచ్చడి కోసం మామిడికాయలు తీసుకోవాలి. కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా పీలర్తో పై చెక్క అంతా తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు చల్లార్చుకొని ఈ రోట్లో వేసుకొని దంచుకోవాలి, పొడి చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మంచిగా పొడి చేసుకోవాలి, మెత్తటి పొడిగా. ఈ విధంగా మెత్తగా దంచుకొని పక్క తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఈ రోట్లోనికి కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని దంచుకోవాలి. ఈ విధంగా నలిగేటప్పుడే కారం కూడా వేసుకొని దంచేసుకోవాలి. కారం, ఉప్పు వేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని దంచుకోవాలి. ఇందులోనికి 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దంచుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ దాకా ఆవుపిండి, మెంతిపిండి వేసుకోవాలి. రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా దంచేసుకుంటే అండి పచ్చడి నూరేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కనివ్వాలండి. పల్లి ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది.
ఆయిల్ కూడా వేడెక్కింది. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకోవాలి. బాగా వేయించుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ తప్పనిసరిగా వేసుకోవాలి, రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉంటే సరిపోయిద్దండి తాలింపు అన్నది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి ఇందుట్లోకి వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి కానీ చిన్న జాడీలోనికి కానీ తీసుకోవాలి. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా మామిడికాయ రోటి పచ్చడి అండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోనికి చపాతీలోనికి చాలా సూపర్ అంటే సూపర్ టేస్ట్తో ఉండిద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి. రెడీ అయిపోయిందండి సులువుగా ఈజీగా టేస్టీగా మామిడికాయ రోటి పచ్చడి అండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోనికి చపాతీలోనికి సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.